Mind yoga గురించి ఒకరోజు బుద్ధ అనే ఒక పర్సన్ ఇలా అడిగారంట, మీరు mind yoga చేసి ఏం పొందారు అని. బుద్ధ చాలా కామ్గా రిప్లై ఇచ్చారు, నాకు ఏమీ దొరకలేదు, కానీ నేను పోగొట్టుకున్న విషయాలు చెప్తాను. Anger, stress, anxiety, fear, fear of death. Mind yoga అంటే యాడ్ చేయటం కాదు, స్లోగా అన్నెసరీ లోడ్ని రిమూవ్ చేయడం. ఇప్పుడు మనుషులు చిన్న చిన్న విషయాలకి పేషెన్స్ లాస్ అవుతున్నారు. లైఫ్లో ఆల్మోస్ట్ అందరూ సేమ్ రొటీన్ ఫాలో అవుతున్నారు. Work, family, responsibilities. బర్డ్స్ని అబ్జర్వ్ చేయండి, వాటికి కూడా ఫ్యామిలీ ఉంది, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. వాటికి చిన్న బ్రెయినే ఉంది కానీ టెన్షన్ లేదు. మనకి బిగ్ బ్రెయిన్ ఉంది కానీ టెన్షన్ ఎక్కువ. ఎందుకంటే మనం లైఫ్ని ప్రెజర్తో జీవిస్తున్నాం, అవేర్నెస్తో కాదు. ఈ ప్రాబ్లంకి సింపుల్ సొల్యూషనే ఈ mind yoga. Mind yoga అంటే ఏదో డిఫికల్ట్ ప్రాసెస్ కాదు, థాట్స్ని ఫోర్స్ఫుల్లీ ఆపడము కాదు, మైండ్ని బ్లాంక్ చేయటము కాదు. Mind yoga అంటే మీ మైండ్, మీ బాడీని అబ్జర్వ్ చేయటం. కంఫర్టబుల్గా కూర్చోండి, ఐస్ క్లోజ్ చేయండి,
ఫేస్లో స్మైల్ చిరుమందహాసం అంటారు కదా, అలా ఉండాలి.
స్పైన్ స్ట్రైట్గా ఉండాలి. ఒకసారి కూర్చున్నాక పోజ్ చేంజ్ చేయకండి, బాడీ కదలకూడదు. ఫస్ట్లో బ్రీతింగ్ని అబ్జర్వ్ చేయండి. బ్రీత్ లోపలికి వెళ్తుందా, బయటికి వస్తుందా, అంతే. కొంచెం టైం తర్వాత మీ బాడీ మీద డిఫరెంట్ సెన్సేషన్స్ వస్తాయి. Heat, cold, itching, pain, vibration, ఇలా రకరకాలుగా అందరికీ ఒకేలాంటి సెన్సేషన్స్ రావు. సమ్టైమ్స్ చాలా అన్కంఫర్టబుల్గా కూడా అనిపించవచ్చు. పర్లేదు, బ్రీతింగ్ని కానీ బాడీ సెన్సేషన్స్ని కానీ జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఫోర్స్ చేయకండి, పోజ్ చేంజ్ చేయాలని ట్రై చేయకండి, రియాక్ట్ అవ్వకండి. మైండ్ ఎక్కడికో పరిగెడుతుంది, అది న్యాచురల్. మైండ్ని ఫోర్స్ చేస్తే అది ఇంకా ఫాస్ట్గా పరిగెడుతుంది. సో జస్ట్ ఇగ్నోర్ చేయండి, మళ్ళీ అబ్జర్వేషన్కి రిటర్న్ అవ్వండి. Start with ten minutes daily practice చేయండి. స్లోగా ఫిఫ్టీన్ టు ట్వంటీ థర్టీ మినిట్స్కి ఇంక్రీజ్ చేయండి. గోల్ ఏంటంటే అట్లీస్ట్ వన్ అవర్ వరకు mind yoga చేయగలగాలి. ఎందుకంటే వన్ అవర్లో మీ బాడీ మీద ఆల్మోస్ట్ అన్ని రకాల సెన్సేషన్స్ వస్తాయి, వెళ్ళిపోతాయి, మళ్ళీ రిపీట్ అవుతాయి. అది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయగలుగుతారు. మీరు అవి అబ్జర్వ్ చేయగలిగితే without reaction, without fear, without movement మీ మైండ్ స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉంటాయి. Anger ఇమీడియట్గా రియాక్ట్ కాదు, Stress మైండ్ని డామినేట్ చేయదు, యాంగ్జైటీ స్లోగా డిసాల్వ్ అవుతుంది. మనుషులు లాంగ్ టైం హ్యాపీగా ఉండలేకపోవటానికి మెయిన్ రీజన్ మైండ్ ఎనర్జీ వీక్గా ఉండటం.
ఈ mind yoga వల్ల మీ మైండ్ బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది. అప్పుడు హ్యాపీనెస్ టెంపరరీ కాదు, స్టేబుల్గా ఉంటుంది. Mind yoga అంటే టైం వేస్ట్ కాదు, ట్రెండ్ కాదు, లైఫ్ని డీప్గా అండర్స్టాండ్ చేయటానికి ఒక పవర్ఫుల్ ప్రాక్టీస్. డైలీ కొంచెం టైం ఇవ్వండి. స్లోగా, సైలెంట్లీ మీ లైఫ్ మీకు క్లారిటీతో కనిపించడం స్టార్ట్ అవుతుంది. ఈ mind yoga గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. మీకోసం అవి నేను నెక్స్ట్ వీడియోలో లేదా కామెంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.